Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో మన వాక్య ధ్యానము 78వ కీర్తన 36 వచనం. అక్కడ దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా ఉండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకంగా గైకొనలేదు. ఈ 78వ కీర్తన ఆద్యంతము మనం చూసినప్పుడు ఇశ్రాయేల్ యొక్క యాత్ర అంటే కనాను దేశం, ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి వాళ్ళు యాత్ర చేస్తున్నప్పుడు, దేవుడు వారిని నడిపిస్తున్నప్పుడు, మోషే నాయకత్వంలో వారు నడిపించబడుతున్నప్పుడు వారి యొక్క హృదయ స్థితి ఎలా ఉంది, వారి యొక్క ప్రవర్తన ఎలాగా ఉంది, వారి యొక్క నడక ఎలా ఉంది, వారి యొక్క ఆలోచన ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏ అద్భుతాలను దేవుడు వారి ఎడల చేశాడు, వారు ఎన్ని అద్భుతాలు చూసినప్పటికీ కూడా వారు ఎలాగ దేవునితో ప్రవర్తించారు, దేవుని ఎదుట ప్రవర్తించారు, దేవుని ఎడల వాళ్ళు జీవించారు అనేది ఈ కీర్తన ఇంచుమించుగా అంతా కూడా మనకి చదివితే మనకంతా కూడా మనకి తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు మనము ఈ రోజు చూస్తున్న మాట ఏంటంటే కనుక, అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరంగా ఉండలేదు. అంటే దాదాపుగా ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించే కార్యక్రమం ఎప్పుడైతే ప్రారంభించబడిందో అప్పటి నుంచి దేవుడు మోషే ద్వారా ఆ దేశంలోనే అనేకమైన అద్భుతాలు చేశారు. అక్కడి నుంచి బయటికి రావటమే ఎర్ర సముద్రము. తదుపరి మరి అనేక విషయాలు పరిశుద్ధ గ్రంథంలో మనము ఇశ్రాయేలు ఎడల దేవుడు చేసిన గొప్ప గొప్ప అద్భుత కార్యాలు మనం చూడగలం. కానీ అన్ని కార్యాలు వారు కనులారా చూస్తున్నప్పటికీ కూడా, వాటిని అనుభవిస్తున్నప్పటికీ కూడా వారు దేవుని ఎడల సరైనటువంటి హృదయ స్థితిని వారు కలిగి ఉండలేకపోయారు. ఇప్పుడు మనం చదివిన వాక్యాన్ని పైన కూడా దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇశ్రాయేలు ప్రజల్ని అరణ్యంలో కొంతమందిని మరి ఆ మరణానికి అప్పగించినప్పుడు, వారి మీదకి దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళు మళ్ళీ తిరిగి భయపడి దేవుని వైపు తిరిగారు. 34వ వచనంలో వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెదికిరి, వారు తిరిగి హృదయపూర్వకంగా దేవుని బతిమాలుకొనిరి. దేవుడు తనకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారి జ్ఞాపకము చేసుకున్నారు. అంటే వాళ్ళకి శ్రమ వచ్చింది. ఆ శ్రమలో దేవుని వైపు తిరిగి హృదయపూర్వకంగా దేవుని వెతికారు, వెతికి దేవుని జ్ఞాపకం చేసుకున్నారు. అయినప్పటికీ కూడా అంటే అది జరిగిన తర్వాత మనం చదివిన మాట ఏంటంటే, అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా ఉండలేదు. అంటే వాళ్ళ కలిగిన శ్రమను బట్టి వాళ్ళు దేవుణ్ణి బతిమాలుకున్నారు, దేవుని వైపు తిరిగారు.
హృదయపూర్వకంగా ఆరాధించారు. కానీ ఆ ఆరాధన అనేది లేదంటే ఆ దేవుని వైపు వారు తిరిగిన విధానం అనేది వారి జీవితాల్లో స్థిరంగా నిలబడలేదని అక్కడ భక్తుడి యొక్క ఆలోచన. అంటే కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ స్థిరత్వాన్ని కోల్పోయి లోకం వైపు, లోకాశల వైపు వాళ్ళు తిరుగుతూ వచ్చారు. చూడండి, మరి ఆనాడు లోతు భార్య ఎలాగైతే మరి లోకం వైపు చూసి ఉపశమనం అయిపోయిందో, అలాగే యేసుప్రభు కూడా అంటారు, ఇదిగో మీరు నా నాగటి మేడ మీద చేయి వేశారు కనుక మీరు వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్తారు. ప్రియ దేవుని సంగమా, అయితే అలా తిరిగిన వాడు నా రాజ్యానికి వారసుడు కాదు అని. అలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా అనేక సందర్భాల్లో మరి ఆ లోకం వైపు తిరుగుతూ, లోకాశల వైపు తిరుగుతూ, లోక కార్యక్రమాల వైపు తిరుగుతూ, పాపం వైపు తిరుగుతూ దేవుణ్ణి సరిగ్గా వెంబడించలేక, దేవుణ్ణి విసిగించినట్లుగా, దేవుణ్ణి శోధించినట్లుగా, దేవుణ్ణి సనుక్కున్నట్లుగా ఆయన ఉగ్రత వారి మీదకి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మళ్ళీ దేవుని వైపు తిరుగుతూ వచ్చారు. కానీ ఆ తిరగడం అనేది స్థిరంగా వారి జీవితాల్లో లేదు. అందుకే పౌలు అంటాడు, ప్రభువునందు మీరు ఎల్లప్పుడూ కూడా స్థిరులై ఉండుడి, స్థిరంగా ఉండండి అంటున్నాడు. అంటే నా ప్రియ సహోదరులను, నేను మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం నా మాట ఉంటుంది, నేను మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను, మీరు ప్రభునందు స్థిరులై ఉండడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే ఇంకా చాలా సందర్భాల్లో ఆయన గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో కూడా అంటాడు, ప్రభు మీకు అనుగ్రహించిన స్వాతంత్రం మీరు కోల్పోవద్దు, తిరిగి దాస్యం అనే కాడి కింద మళ్ళీ మీరు చిక్కుకోవద్దు అని చెప్తాడు. ఈ సాయంకాల సమయంలో ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు మరి మన హృదయం అనేది దేవుని ఎడల ఎలా ఉండాలంటే స్థిరంగా ఉండాలి. ప్రభువుని ఆరాధించడం అనేది స్థిరంగా ఉండాలి, ప్రభువుని వెంబడించడం అనేది స్థిరంగా ఉండాలి. మన హృదయంలో ఎప్పుడైతే ఆ ప్రభువునందు ఒక స్థిరమైనటువంటి ఆలోచన, స్థిరమైన మనసును మనం కలిగి ఉన్నామో దేవునితో మనం సహవాసం చేయడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఈ లోకంలో కొంతమంది ప్రజలు ఉంటారు. వారు వారి వారి యొక్క అంటే కాలాన్ని బట్టి, కాల అనుగుణాన్ని బట్టి ఆయా ప్రాంతాల్లో వారు తిరుగుతూ, వారు సంచరిస్తూ, వారు జీవిస్తూ ఉంటారు. అయితే అది స్థిరత్వం లేని జీవితంగా మనం చూడగలుగుతాం. అయితే ప్రభుని ఆరాధించి, ప్రభుని వెంబడించి మన జీవితాల్లో మనకు కావాల్సింది ఏంటంటే కనుక స్థిరత్వం కావాలి. తర్వాత ఇంకోటి ఏం చెప్పాడు, ఆయన నిబంధన వారు నమ్మకంగా గైకొనలేదు. దేవుడు ఎప్పుడు కూడా మనుషుల నుంచి కోరుకునేది నమ్మకత్వాన్ని. మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అంటాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉంటివి కనుక అనేకమైన వాటి మీద నేను నియమించాను అంటాడు. ప్రియ దేవుని సంగమా, ఈ విధంగా దేవుడు కోరుకునేది ఏంటంటే మనం ఆయన ఎడల మన హృదయం ఎలా ఉండాలంటే ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉండి స్థిరంగా ఆయన్ని మనం వెంబడించగలగాలి. రెండవది, ఆయన దృష్టికి మనం నమ్మకంగా మనము ఉండగలగాలి. ఆయన నిబంధనలు మనము ఆ నమ్మకంగా గైకొనాలి. అంటే ఆయన చెప్పినటువంటి మాట ఏదైనప్పటికీ కూడా అది నమ్మకంగా మనం గైకొనగలగాలి. అప్పుడు దేవుడు మన ఎడల తన కృపను విస్తరింప చేయగలిగినటువంటి దేవుడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఆ విధమైన స్థితిని వారు కోల్పోయారు. కనుక దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దాన దేశంలో వారు పాలు పొందలేకపోయారు, దాన్ని స్వతంత్రించుకోలేకపోయారు. కానీ ప్రియ దేవుని సంగమ, మరి దేవుని రాజ్యం ఉన్నదని, ఆయన రాజ్యం కొరకు మనం కనిపెట్టుకుని ఉన్నామని విశ్వసించి సాగుతున్నట్టు మన జీవితాల్లో ఆయన యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే తప్పనిసరిగా మన హృదయాలు ఆయన ఎడల స్థిరంగా ఉండాలి. మనం ఆయన ఎడల నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. మరి ముఖ్యంగా నమ్మకంగా ఆయన యొక్క ఆజ్ఞలు మనం గైకొనవలసిన వారమై ఉన్నాం. ఈ సమయంలో ప్రియ దేవుని సంగమ, మరి దేవుని బిడ్డగా మనం ఒక్కసారి వాక్యాన్ని బట్టి ఆలోచన చేయాలి. అదేంటనగా మన హృదయము ప్రభు ఎడల స్థిరంగా ఉందా లేదా, ప్రభువుకు మనం నమ్మకంగా ఆయన నిబంధన నమ్మకంగా గైకొంటున్నామా లేదా అనేది గమనించాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఈ ఉదయకాల సమయం నుంచి వరకు అయ్యా మీరు మమ్మల్ని నడిపించారు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో దేవా మరి ధ్యానం చేసిన వాక్యం, ఇశ్రాయేలు ప్రజలు ప్రభా నీ ఎడల నమ్మకంగా లేరని, నీ యందు వారి హృదయాలు స్థిరంగా లేవని భక్తుడు రాసిన మాటను బట్టి మేము నాయన మాటలు అయా ధ్యానం చేస్తూ వచ్చాం. అవును తండ్రి, అయా నువ్వు ఎన్నో అద్భుతాలు చేసినా, నీ కార్యాలు వారు పొందుకుంటున్నా, ఇదిగో వారు ఒకవేళ అయా తండ్రి అతిక్రమం చేసినప్పుడు వారు శిక్షించబడితే మళ్ళీ వాళ్ళు నీ వైపు తిరిగి అడిగినప్పుడు నీ వారిని క్షమించినా ప్రభువా, కానీ వారు హృదయాలు నీ అందు స్థిరంగా లేవు. వారి యొక్క అయా తండ్రి నాయన ప్రభు మనసు స్థిరంగా నీ అందు నిలబడలేదు ప్రభువా. అయా అంతేకాదు నీ యొక్క నిబంధన నమ్మకంగా గైకొనలేకపోయారు తండ్రి. కానీ మా జీవితాల్లో ప్రభు మేము మీ ఎడల అయా తండ్రి స్థిరమైన హృదయం కలిగి అయా స్థిరులమై మేము జీవించి అయా మీకు నమ్మకంగా ఉండగలిగే కృపను దయచేయండి. దాని ద్వారా నీ వాగ్దానం చేసిన నీ రాజ్యాన్ని అయా మేము స్వతంత్రించుకుని ఆ రాజ్యంలో నీతో పాటు మేము ఆనందించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.